ఢిల్లీలో మూడోసారి అధికారం నిలబెట్టుకోవాలని భావిస్తున్న ఆప్ ఓటర్లకు ఎన్నికల వరాలు, కొత్త పథకాలు ప్రకటిస్తోంది. ఢిల్లీలో ఇప్పటికే 24 గంటల విద్యుత్ సరఫరా జరుగుతుండగా తాజాగా 24 గంటల నీటి సరఫరా పథకాన్ని ప్రారంభించింది. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో 24 గంటల నీటి సరఫరా పథకాన్ని ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ ప్రారంభించారు. 10 ఏళ్ల క్రితం తాము అధికారంలోకి వచ్చినప్పుడు 50 నుంచి 60% నీటి సరఫరా ట్యాంకర్ల ద్వారా జరిగేదని కేజ్రీవాల్ తెలిపారు. అప్పట్లో ట్యాంకర్ల మాఫియా ఉండేదని, ప్రస్తుతం 97% ప్రాంతాలకు పైపుల ద్వారా నీటి సరఫరా జరుగుతున్నట్లు చెప్పారు. ప్రస్తుతం 1000 ఎంజీడీల నీటి సరఫరా జరుగుతున్నా ఇంకా 250 ఎంజీడీల అవసరం ఉందన్నారు. పొరుగు రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా అదనపు నీటిని సరఫరా చేసే పరిస్థితులు లేనందున ప్రత్యామ్నాయాలను గుర్తించామని కేజ్రీవాల్ చెప్పారు. తూర్పు, ఈశాన్య ఢిల్లీలో కలుషితమైన భూగర్భ జలాలను డీ అమోనైజేషన్, రివర్స్ ఆస్మాసిస్ పద్ధతుల ద్వారా శుద్ధి చేసి తాగడానికి ఉపయోగపడేలా చేస్తామన్నారు. ఢిల్లీలో నీటి విప్లవం మొదలైందని సీఎం అతిషి ఎక్స్లో పోస్ట్ చేశారు. 24 గంటల విద్యుత్తో పాటు 24 గంటల నీటి సరఫరా హామీ కూడా నెరవేరిందన్నారు.